మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ కొత్త సభ్యత్వాలని నమోదు కార్యక్రమం జోరుగా సాగుతోంది. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. ఆ పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం ఎదుట కొత్త బస్టాండ్ సెంటర్, అంబేద్కర్ సెంటర్లో మూడు సభ్యత్వ నమోదు కార్యక్రమాల శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా, శాశ్వత అంగవైకల్యానికి రెండు లక్షల రూపాయలు, స్వల్ప అంగవైకల్యానికి యాభై వేల రూపాయలు అందజేస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో ఎంటీఎంసీ జనసేన పార్టీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతిరావు, చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు, ఎంటీఎంసీ ఉపాధ్యక్షులు షేక్ ఖైరుల్లా, ఎంటీఎంసీ కార్యదర్శులు తిరుమలశెట్టి మురళీకృష్ణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఏదైతే కార్యకర్తలు కష్టపడతా ఉన్నారో వారందరూ కూడా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈసారి నాలుగో విడత, అంటే ప్రతి సంవత్సరం క్రియాశీలక సభ్యత్వం స్టార్ట్ చేస్తారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ రోజున మన పద్దెనిమిదో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా స్టార్ట్ చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల్ని కష్టపడతా ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండేదానికి పవన్ కళ్యాణ్ గారికి కార్యకర్తకి ఒక ఒక మంచి ఇది బాండింగ్ ఉండే విధంగా ఈరోజు క్రియాశీల కార్యకర్తలు బిగిన్ చేయడం మంగళగిరి నియోజకవర్గంలో ఒక ఐదు పవర్ పాయింట్ లాగా మంగళగిరి, దుగ్గిరాల, తాడేపల్లి, కొలనుకొండ, మహానాడు, ఉండవల్లి సెంటర్ ఇవన్నీ కూడా పెట్టాం. దాంట్లో భాగంగా ఈరోజు మంగళగిరిలో స్టార్ట్ చేయడం జరిగింది. మంగళగిరిలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక ఉన్నతమైన స్థానానికి ఈ రోజున రాష్ట్రంలో కానీ అలాగే కేంద్రంలో కానీ అధికారంలో భాగస్వామ్యమైన పద్ధతి మనం చూసాం. ఆయన ఎంత నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజున నిలబడి ఆయన ఒక ప్రజల విజయంగా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి తగ్గ విజయంగా ఈరోజు సాధించడం, దాంట్లో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీ వైపు ఎదురు చూస్తాం, జనసేన వైపు పార్టీ వైపు చూస్తా ఉన్నారు. దాంట్లో ఈరోజు మంగళగిరిలో కూడా ప్రతి ఒక్కళ్ళు క్రియాశీలక సభ్యత్వాల్లో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ బస్ స్టాండ్ సెంటర్ లో అంబేద్కర్ బొమ్మ గారి బొమ్మ దగ్గర ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేయడం, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. మేము జనసేన పార్టీలో, మేము జనసేన పార్టీ తోడుగా ఉంటామని చెప్పి దీంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కార్యక్రమం ఏదైతే ఇబ్బంది జరిగితే అలాగే చిన్న యాక్సిడెంట్ పాలసీస్ కూడా తీసుకొచ్చారు. దీంట్లో అంటే పవన్ కళ్యాణ్ గారు మనకి నిలబడ్డ కార్యకర్తకి ఏం చేయాలి అని ఒక మంచి హృదయంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఇదే విధంగా మంగళగిరిలో లాస్ట్ ఇయర్ జిల్లాలోనే దాదాపు మొదటి స్థానంలో మేము చేసాం. దాదాపు ఆరు వేల పైచిలుకు సభ్యత్వాలు. ఈ రోజు మంగళగిరి రాష్ట్రంలోనే.